సంగారెడ్డి జిల్లా ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని వెనుక నుంచి వచ్చిన కారు ఢీకొట్టడంతో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటల్లో కారు పూర్తిగా దగ్ధం కాగా ఒకరు సజీవ దహనమైనట్లు స్థానికులు అనుమానిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. పూర్తిగా దగ్ధమైన కారు నెంబర్ గుర్తించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
వచ్చి కారు గుద్దింది సార్.
कार में कितने आदमी है?
एक ही था।
अंदर ही है।
जूम नहीं हो रहा मेरा व्हाट्सएप में, जूम होता नहीं ऐसा।